హిందూ దేవాలయంలో ప్రభుత్వ జోక్యాన్ని వెంటనే నిలిపివేయాలని, తిరుమలలో జరిగిన అపచారంపై వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ వద్ద నేడు ధర్నా చేపట్టారు. విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ ప్రాంత సహ కార్యదర్శి తోట భానుప్రసాద్ మాట్లాడుతూ ముస్లింలు మసీదులను, క్రైస్తవులు చర్చిలను, సిక్కులు గురుద్వారాలను నిర్వహించుకుంటున్నట్లు హిందువులు కూడా తమ దేవాలయాన్ని స్వతంత్రంగా ఎందుకు నిర్వహించుకోకూడదని, ప్రభుత్వాలు వెంటనే హిందూ దేవాలయ వ్యవస్థలో తమ జోక్యాన్ని నిలిపివేయాలని డిమాండ్ చేశారు.
చర్చిలను క్రైస్తవులు నిర్వహించుకుంటున్నారు. ఒక్క శాతం కూడా లేని సిక్కులు శ్రీ గురుద్వారా ప్రబంధక కమిటీ పేరు మీద గురుద్వారాలను ప్రపంచంలోనే ఏ నాగరిక సంస్కృతి కూడా ఆ స్థాయిలో తమ దేవాలయాలను నిర్వహించలేని స్థాయికి గురుద్వారాలు నిర్వహించుకుంటున్నారు. అంటే ఈరోజు హిందువులకు వాళ్ళ దేవాలయాలు నిర్వహించుకునే హక్కు స్వామీజీల చేత నిర్వహించాలని నిర్ణయం తీసుకొని సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ తిరుపతిలో నిర్వహించడం జరిగింది. అయితే అక్కడ సమావేశం నిర్వహించడానికి మేము వెళ్ళినప్పుడు స్వామీజీలంతా వస్తున్నారు, మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతానికి చెందిన మీడియా అంతా హరిబరి చేస్తున్నది, ఏంది లడ్డూ ఇష్యూ మీద వచ్చారా, లడ్డూ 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 అని. ఇక్కడ లడ్డూ సమస్య కాదు, లడ్డూలో జరిగిన కల్తీ ఒక చిన్న విషయం. ఈ లడ్డూ ఈరోజు ఏం చేసిందంటే అసలు మన దేవాలయ వ్యవస్థ మీదే మనం ఉద్యమం చేయాలని మనకు చూపించి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.